ఏ స్థితిలో నువ్వు పడిపోయావు? ప్రార్థనా జీవితంలో పడిపోయావా? పరిశుద్ధంగా బ్రతికే జీవితంలో పడిపోయావా? సినిమాల్లో పడిపోయావా? దేవునికి ఆయాసకరమైన అపవిత్రతలో పడిపోయావా? లంచగొండితనంలో పడిపోయావా? గర్వపు జీవితంలో పడిపోయావా? ఏ పాపంలో నువ్వు పడిపోయావు? పడిపోయిన నీవు, నేను పడిపోయా, నా బ్రతికింతే, ఇక నేను ఎప్పుడు పడిపోయే ఉంటా, నా బ్రతికింతే అని అనుకోవద్దు. ఈరోజు ప్రభు నీతో అంటాడు, పడిన నీవు లేవాలి, బలాన్ని కూడగట్టుకోవాలి, తిరిగి లేవటానికి నువ్వు ప్రయత్నం చేయాలి. దేవుడు వ్యవహారిక భాషలో అంటాడు, పడినవాడు తిరిగి లేవకుండా ఉంటాడా? లేవటానికి వాడు ప్రయత్నం చేస్తాడు.